ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 14వ తేదీ ఆగస్టు నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగల్లో టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఫస్ట్ ఎలా ఉన్నాయి, లాస్ట్లో ఎలా ఉన్నాయి, మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ యాక్షన్ అంతా కంప్లీట్ అయిపోయిందన్న. ధరలు చూసుకుంటే ఫస్ట్లో వచ్చి 800 అయితే టాప్ రేట్ అయితే పడకడం జరిగింది. ఇక లాస్ట్లో చూసుకుంటే లాస్ట్ మండీలో 900 అయితే టాప్ రేట్ పెరిగింది. ఒక 100 రూపాయలు ఫస్ట్లో అంటే పెరిగింది, కానీ ఆ పెరగడం కూడా లాస్ట్ వరకు అయితే పెరగలేదు. మళ్ళీ లాస్ట్లో అయితే డౌన్ అయిపోయింది. ఇంకా టోటల్గా చూసుకుంటే క్లాసికల్ ఇవన్నీ 600 నుంచి 750 రూపాయల వరకు అయితే ఎక్కువ నెంబర్ వన్ ఐటాలు ఇవన్నీ 600 నుంచి 750 రూపాయల వరకు అయితే ఎక్కువగా పలకడం జరిగింది. అక్కడక్కడ 800 కూడా పెద్ద పెద్ద ఐటాలే పలికాయి. ఈ సెకండ్ రకం క్వాలిటీలు తీసుకుంటే 450 రూపాయల నుంచి 600 వరకు అయితే సెకండ్ క్వాలిటీ అయితే పలకడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు వచ్చి 250 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే వేలంపాట్లు అయితే పలకడం జరిగింది. నా పొడికాయలు చూసుకుంటే బాగా సూపర్గా ఉండే పొడికాయలు 50 రూపాయలు, 60 రూపాయలు అంతే. ఎక్కువ డ్యామేజ్ ఉండేకాయ అయితే ఏమంతగా పోలేదు. కొన్ని వేలం పాటలు కూడా వేయలేదు. పొడికాయ అయితే బాగుండేవి 50, 60. యావరేజ్గా చూసుకుంటే ఈరోజు అంగళ్ళూరులో 450 రూపాయల నుంచి 750 రూపాయల లోపలైతే ఎక్కువ ఐటాలు పలకడం జరిగింది. టాప్ రేట్ అయితే 900 అయితే ఇక టాప్ రేట్ పడింది. ఇక నెట్కండి చూసుకుంటే ధరలు ఫస్ట్లో నిన్న నిన్న ఎలా పలికాయి, ఎలా పలికాయి, లాస్ట్లో వచ్చి ఒక 30-40 రూపాయలు, 50 రూపాయలు డౌన్ అయింది మార్కెట్ అంతే. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.